And communist. Communist ఎలాగా కొంచెం వీక్ అయిపోయారు ఎక్సెప్ట్ కేరళ. congress అనేది ఇప్పుడు కూడా దేశం అంతా కూడా ఎంతో కొంత ఓట్ల పర్సంటేజ్ ఉంది. congress ని పూర్తిగా చేసేస్తే ఈ దేశంలో సెక్యులరిజం ఇంకొండదు. అప్పుడు మనం చెప్పినట్టుగా జరుగుతుంది. congress ని చేయాలంటే ఏం చేయాలి? ఆ ఫ్యామిలీయే congress కి బలం, ఆ ఫ్యామిలీని అన్పాపులర్ చేయాలి. అందుకే నెహ్రూ అన్నవాడు పక్కా వ్యభిచారి, తాగుబోతు, జూదగాడు, ఏముంటే అవన్నీ. గాంధీ గారు అన్నవాడు అసలు ఎవరు పుట్టాడో తెలియదు, ఎక్కడ పుట్టాడో తెలియదు, అడుక్కు తినేవాడు, గాంధీ ఏంటి అని గాంధీ మీద మొత్తం చరిత్రను వక్రీకరించి చాలా దారుణం చేసి పారేస్తున్నారు. ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళు అధికారం కోసం చూస్తున్నారు తప్ప ప్రిన్సిపల్లో లేరు. వాళ్ళ అడ్వాంటేజ్ అది ఒకటే. ఇవాళ లేకపోతే 50 ఏళ్ళు అయిపోయిన తర్వాత మొత్తం దేశం అంతా మీటింగ్లా, ఇవాళ సాయంకాలం మీటింగ్ విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎమర్జెన్సీ ఎంత ఘోరమో చెప్తాడు ఆయన.
అవును, ప్రతి చోట పెట్టారు.
ఇందిరాగాంధీ హస్తం గుర్తు మీద ఫస్ట్ ఎమ్మెల్యే కలెక్ట్ అయిన వ్యక్తి ఆయన. ఆయన వచ్చి మాట్లాడతాడని సాయంత్రం వినాలి ఏం మాట్లాడతాడు. ఇలాగే ప్రపంచ దేశం మొత్తం మీద అన్ని చోట్ల ఆ వేళ ఎమర్జెన్సీని సమర్థించిన వాళ్ళు ఈవేళ ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తారు. యాక్చువల్గా ఎమర్జెన్సీ తర్వాత చాలా దారుణాలు జరిగాయి కాబట్టే ఉత్తర భారతదేశంలో తుడిచిపెట్టుకుపోయింది. ఇక్కడ చాలా మంచి జరిగింది. అందుకే ఎప్పుడూ లేదు రికార్డు. 1977 ఎన్నికల్లో 42 సీట్లకి 41 సీట్లు గెలిచింది, ఒక్క నీలం సంజీవ్ రెడ్డి గారు తప్ప. 57% ఓట్లు వచ్చాయి. 57% ఓట్లు ఇప్పటికీ రికార్డు, ఏ పార్టీకి ఎక్కడ రాలా.
రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు రాలేదు.
రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు ఎక్కడొచ్చింది? మనం ఓడిపోయాం ఇక్కడ ఆంధ్రాలో.
ఇందిరాగాంధీ
ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ బతుకున్నప్పుడు రాలా, చచ్చిపోయాక వచ్చాయి. ఇందిరాగాంధీ చచ్చిపోయినప్పుడు దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీ స్వీప్ చేసింది, అప్పుడు కూడా 50% లేవు, 49
అప్పుడు 77లో.
84లో. ఇక్కడ మాత్రం ఎన్టీ రామారావు పార్టీ గెలిచింది. అది కూడా ఆయన ఎన్టీ రామారావుకి ఎవరు సలహా ఇచ్చారో కానీ ఒక సూపర్ ట్రిక్, ఆ ట్రిక్ తోటి దెబ్బకు మొత్తం. లేకపోతే ఇక్కడ కూడా congress నెగ్గును, మేమంతా గట్టిగా తిరిగాం అప్పుడు. ఆయన ఏం చేశాడంటే సరిగ్గా వారం రోజుల్లో పోలింగ్ ఉందనగా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి అసెంబ్లీ రద్దు చేసాడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు. వెంటనే జనంలోకి ఏమిడిపోయింది, అప్పుడు మొన్నే ముఖ్యమంత్రి దింపేశారని పెద్ద ఉద్యమం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి దిగిపోయేట, రామారావు ముఖ్యమంత్రిగా కావాలి జనాలకి అంతే. అది పార్లమెంట్ ఎలక్షన్లో కనబడింది క్లియర్గాను. ఎన్టీ రామారావు గారు డెఫినెట్గా ఆయన అడాప్ట్ చేసుకున్నట్టుగా రాజకీయాలని, ఆయన ఏదో సొంత ఫ్యామిలీ కాబట్టి దింపగలిగారు కానీ అడాప్ట్ చేసుకున్నట్టుగా రాజకీయాలని అంత తొందరలో. నెక్స్ట్ ఆయనకు లక్క కూడా కలిసి వచ్చింది.